Satya in one ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు చేయబోయే రెసిపీ మటన్ కర్రీ తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. చెక్క లవంగా కూడా వేసుకుంటున్నాం. యాలకి, బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాం. మనం మిక్సీ పట్టుకున్నాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. మటన్ నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటున్నాం. మటన్ వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. జీలకర్ర ధనియాల పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. పసుపు, సరిపడ కారం, సరిపడ ఉప్పు కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకుంటున్నాం మొత్తం ముక్కలు పట్టేటట్టు. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకుంటున్నాం. సరిపడ వాటర్ వేసుకుంటున్నాం. ముక్క ఉడకాలి కదా, సరిపడా వాటర్ వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటున్నాం. ఐదు విజిల్స్ వచ్చేటట్టు మనం కుక్కర్ పెట్టుకున్నాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం బౌల్లోకి తీసుకుంటున్నాం.
ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మటన్ కర్రీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. Bye friends.